అమ్మ మీ పేరు చెప్పండి.
సిద్ధులక్ష్మి గారు.
ఎక్కడ మీది? యు కొత్తపల్లేనా?
ఇదేండి
ఇదేనా? అమ్మ, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మీకు ఏమన్నా మేలు జరిగిందా?
మేలే జరిగిందండి, అందరికీ మేలే జరిగిందండి. నేను చెప్తున్నాను, చుట్టుపక్కల వాళ్ళు నాకైనా ఎవరికైనా అంటే అందరికీ మేలే జరిగింది. అందరూ కడుపు నిండా తిండి తింటున్నారండి, అందరూ పైకి వచ్చారు ఆయన వల్లే.
అవునా?
నేను యథార్థం చెప్తున్నానండి.
మహిళలకి రక్షణ లేదు, మహిళలు అంతా ఇదైపోయారు, రాష్ట్రం నాశనం అయిపోయింది, పిఠాపురం అభివృద్ధి చెందలేదు, రాష్ట్రం అభివృద్ధి చెందలేదు, పిల్లలంతా రోడ్లు పట్టుకొని చదువుకొని రోడ్లు వెంబడి తిరుగుతున్నారు, అడుక్కు తింటున్నారు అనే స్థాయిలో పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ విమర్శిస్తున్నారు.
అందరినీ పైకి లేదీశారండి. అది అర్థమైంది బాబు, అది అర్థమైంది.
లేదండి, కారణం చేస్తారు మాకు.
ఈ జగన్ వచ్చాక వీళ్ళందరూ పైకి వచ్చారండి. తెలుసండి, వాళ్ళ నాన్నగారు అలాగే చేశారండి అప్పుడు.
మా భర్త లేని వాళ్ళు కూడా ఒక భిక్ష పెట్టాడండి. ఆ భిక్ష వల్ల బతుకుతున్నాం మేము.
తెలుసండి, వాళ్ళ నాన్నగారు అందరికి ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చారండి. ఆయన వల్ల అంటే పైకి వచ్చారు.
ఇళ్ళ స్థలాలు ఇచ్చాడండి, గృహం కట్టుకుంటున్నాము.
ఇప్పుడు ఈయన అలాగే చేస్తున్నారండి జగన్ గారు.
ఏమేమి మేలు జరిగిందమ్మా మీకు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో?
ఆయన వల్ల మేము ఉపకారం పొందాం. ఉపకారం చేసిన వాళ్ళకి ఎప్పుడు అపకారం చెయ్యం, ఉపకారం చేస్తాం.
అదండి పొలంలో డబ్బులని ఇవన్నీ ఇచ్చారు కదండి, పింఛని అని పింఛన్ అది ఇస్తున్నారండి, ఇస్తున్నారండి, అన్నీ ఇస్తున్నారండి. ఎందుకు అబద్ధం ఆడుకోవడం అండి? ప్రతి ఒక్కరికి ఇచ్చారండి, అందరూ బాగున్నారండి.
అందరూ బాగుంది, ఆయన కూడా బాగుంటాడు, ఏం పర్లేదండి.
ఆయన ఇచ్చాకనంటే పైకి వచ్చారండి జనాలు.
ఆయన కూడా బాగుంటాడు.
కానీ అసలు మీ పిఠాపురం కానీ యు కొత్తపల్లి కానీ అసలు ఏమి అభివృద్ధి చెందలేదంట కదా, అదే పవన్ కళ్యాణ్ అంటున్నారు కదా.
ఎవరండి అని వాళ్ళు అండి? వాళ్ళు అంటారులేండి, వాళ్ళు సినిమా యాక్టర్లు ఏదో అని అంటారు. వాళ్ళకి ఏం తెలుసండి? ఆ చేసిన వాళ్ళు పరిపాలన చేసిన వాళ్ళకే తెలుస్తుందండి, అంతే కదండి.
సినిమాలో డైలాగులు అలా కొడతాడు ఆయన.
నేను అన్నది తప్ప.
కాదండి, వాలంటీర్ వ్యవస్థ అసలు ఎట్లా ఉండిందమ్మా?
వాళ్ళు బాగానే చేస్తున్నారు,
కానీ ఒక్కరోజు మొన్న వాలంటీర్లు లేకపోతే పెన్షన్ రాలేదన్నారు కదా, అది నిజంగా ఇబ్బంది అనేది తెలిసిందా?
చాలా ఇబ్బంది పడ్డాం బాబు,
తెలిసిందండి.
చాలా ఇబ్బంది పడ్డాం,
ఎంతమంది పోయారండి ఎండలో పడి, ఎంత గోల పడ్డారండి.
చాలా యాతన పడిపోయాను.
లేదండి, వారంటీలు బాగానే చేశారండి.
కొత్త ఆయన కాలకడ తెల్లారి తెచ్చి అందించేవాడు
అందరూ ఇంటింటికి వచ్చి కాలకాడ బియ్యం వస్తున్నాయండి. ఎండలో పడి వరుసలో నిలబడి వాళ్ళు ఏటండి.
అన్నీ. ఆయన పరిపాలన అంతా బాగుందండి. 5 సంవత్సరాలు బట్టి చల్లగా జరిపించాడు.
ఆయన చాలా బాగా చేశాడండి. మనం
ఎట్లా అమ్మా ఈసారి మీరు ఇక్కడ ఎవరి పక్షాన్ని నిలబోతున్నారు? అంటే మీకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానికంటే ఎక్కువ మేము ఇస్తామని చెప్పి కూటమి అటు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు గారు
ఆయన ఉపకారం ఎప్పటికీ మేము మర్చిపోము.
అలాంటి ఆశ పెట్టుకోకండి.
చెప్తున్నారు కదా, నమ్ముతారా?
నేను అలాంటివి నమ్మనండి. నా జగనే అండి, మాకు ఎప్పటి నుంచి మాకు జగనే. వాళ్ళ నాన్నగారు ఉన్న చెప్పి వాళ్ళ నాన్నగారు అదే నీతి మీద ఉండాలండి. తెలుసండి, పెడితే ఒకలాగా పెట్టకపోతే ఒకలాగా కాదండి, ఒకే మాట మీద ఉండాలండి ఎవరైనా.
ఉపకారం చేసిన వాళ్ళకి అపకారం.
అమ్మ మీ పేరు చెప్పండి. ముందుకు రండి అమ్మ, ముందుకు రండి అమ్మ, మీ పేరు చెప్పండి.
నా పేరు పొన్నాడ సరస్వతి అండి నా పేరు.
అమ్మ సరస్వతమ్మ గారు చెప్పండి, మీకు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మీకు ఏమన్నా, మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఏమన్నా మేలు జరిగిందా అంటే ఏం చెప్తారు?
నా భర్త పోయాకండి నాకు పెన్షన్ 3000 ఇస్తున్నారండి. నేను హాయిగా తింటున్నానండి. చక్కగా బియ్యం ఇస్తున్నారండి, కడుపు నిండా తింటున్నానండి. నాకు అదే పొందానండి, స్థలం ఇచ్చారండి, ఏదో నీడ కట్టుకుంటాను. ఆయన వల్ల ఉపకారం పొందానండి. 10,000కి ఆయన ఉపకారం, నేను ఉపకారమే పొందానండి. అది
జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఉపకారం కాదు అపకారమే జరిగింది, మేము వచ్చి ఉపకారం చేస్తాము, మమ్మల్ని నమ్మండి అని చెప్పి ఇటు పవన్ కళ్యాణ్ చంద్రబాబు పదే పదే చెప్తున్నారు.
లేదండి, లేదు అంటారు బాబు, ఎవరు అవకాశం కొలిదారు అంటారండి. మనం ఉపకారం చేసిన వాళ్ళు అపకారం చేయకూడదు, అది మెయిన్ ఇప్పుడు.
ఇప్పుడు నేను ఇల్లు కట్టుకోవాలండి బాబా, అక్కడ స్థలం ఉంది, డబ్బులు లేక అలా ఆగిపోయానండి.
అదండి బాబు, అదండి.
ఇల్లు కట్టుకోవాలండి, అద్దెంట్లో ఉంటున్నానండి.
లేదండి, 5 సంవత్సరాలు బట్టి ఏదో ఆయన వల్ల సుఖంగా ఉన్నామండి.
అప్పుడు 5 సంవత్సరాలు గడిచి
అదే కావాలి మాకు. ఆయన మళ్ళీ రావాలి, మేము ఇలాగే తినాలి, ఇలాగే ఉండాలి సుఖంగాను. అదండి మా కోరిక.
ఎట్లా అమ్మా ఇక్కడ మీకు అందుబాటులో ఎవరు ఉంటారని అనుకుంటున్నారు? ఇప్పుడు ఒక పక్కన వంగా గీత నిలబడుతున్నారు, మరో పక్కన పవన్ కళ్యాణ్ నిలబడుతున్నారు.
ఆవిడ మంచిదండి.
ఎవరు మీకు అందుబాటులో ఉంటారనుకుంటున్నారు?
వంగ గీత అండి.
మాకు వంగ గీత అండి ఏరియాలకి మరి దగ్గరగా ఉన్నారు కదండి మరి ఆవిడ. అది.